అబ్బా, ఈ వడేంద్ర ఎంత బాగుంది, కరకరకర అంటుంది. నేను ఫస్ట్ టైం చూస్తున్నా వడల క్యారెట్. ఇంకా
క్యారెట్ కొబ్బరి ఉంటుంది, పచ్చి కొబ్బరి.
ఈ దోశ కోసం వెనకాల ఇంతమంది జనం వెయిట్ చేసేది.
నెక్స్ట్ అదే పూరి.
బాగుంది కదా? తినే తినే. నమస్తే, ఎందరో తిండి పోతురు. అందరికీ మా వందనాలు. అందరిట్లో మంచిగా మేమైతే బిందాసుకున్నాం, సేఫ్గా ఉన్నాం, కిరాకున్నాం. మీరందరూ కూడా మంచిగా ఉన్నారని అనుకుంటున్నాం. చిచ్చా పొద్దు పొద్దుగాలనే లేచాము, గట్టి ఆకలి అవుతుంది. అయితే ఇంట్లోనే తింటుంటాం కదా, ఊరు వచ్చినప్పుడు మా ఊరు చుట్టుపక్కల ఏమేమి ఉంటాయి అవన్నీ తినిపిద్దాం అనిపించింది. అంటే నేను తింటుంటా, మీకు చూపిస్తుంటా. మా ఊరు నుంచి ఒక 16 కిలోమీటర్ల దూరంలో తెలకపల్లి అనే ఊరుంది. ఊరు కాదు అది టౌన్గా. ఆడ క్రాంతి టిఫిన్ సెంటర్ అని ఉంది. లాస్ట్ టైం నేను ఒక షార్ట్ వీడియో చేసిన ఆడ. ఆడికి మళ్ళీ పోతున్నాం ఇవాళ. పోయి ఆడ దోశ ఉంటుంది, మొత్తం కట్టెల పొయ్యి మీద చేస్తారు. అట్లే దాని ముంగల ఛాయ్ కూడా అద్భుతంగా ఉంటుంది, పాలమూరు ఛాయ. మా కారు మా బావలు తీసుకుపోయారు కాబట్టి మేము ఈరోజు త్రిబుల్ రైడ్ చేస్తూ, అంటే చిన్నగానే పోతున్నాం మేము, పెద్ద స్పీడ్ ఏమో. ఊళ్ళో ఇదేం బండి, ఇది CT 100, CT 100 వేసుకొని పోతున్నాము. తెలకపల్లి ఊళ్ళో పోతాం. ఆడికి పోయి క్రాంతి టిఫిన్ సెంటర్ కాడ అద్భుతమైన టమాటో చట్నీ వేసుకొని, నాకెంతో ఇష్టం అది, దోశ, బోండా, వడ తీసుకొని కుమ్మిడిచి పెడదాం. మస్తు ఆకలి అవుతుంది, పెడదాం, మస్తు ఆకలి అవుతుంది. ఇడ్లీ, సాంబార్ ఇడ్లీ, అది ఆయనకు అది కావాలంట సాంబార్ ఇడ్లీ సార్కు. అవన్నీ తీసుకొని తిందాము, ఆడ పోయి కలుద్దాం. ఇదే క్రాంతి టిఫిన్ సెంటర్. వచ్చినాం వచ్చినాం, క్రాంతి టిఫిన్ సెంటర్కి వచ్చినాం.
5 monkeys కదా, సబ్స్క్రైబర్ మా ఫోటో ఈయన.
అవును. అవునా? ఎవరు? ఇదేనా? బాగున్నారా?
ఇప్పుడే వస్తారా?
ఇప్పుడే. రాగి దోశలు నేను అప్పుడు తిన్నప్పుడు లేవు. రాగి దోశలే పెసరట్లేదు అనుకుంటా ఆ రోజు.
ఇప్పుడు రాగి దోశ ఉంది, పెసరట్టు అయిపోయిందా?
నాకు ఒక మంచి దోశ, పప్పుల పొడి అది ఉంటుంది కదా,
వైటే ఉంది మసాలా దోశ.
అదే అదే.
అన్న వాళ్ళకు అయిపోయిందా? రాగి దోశ అయిపోయిందా?
అలా ఈడ ఉందా రాగి దోశ?
ఉన్నాను లేదు తింటా. ఇది ఒక్కటే చేసుకోండి. ఇగో హైదరాబాద్లో మనం చూడండి ఏంటంటే ఇగో ఇట్లా చిల్లులు పడుతుంది చూసిన దోశ మీద ఇట్లా చిల్లులు పడతా ఆడ పడవు. మైదా గీద వేసి మొత్తం ఇట్లా ఏదో చపాతీ ఏదో ఉన్నట్టు ఉంటుంది. ఇక వీళ్ళు ఏ క్లాస్ మినుగులు వాడతారు అబ్బా. నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు స్టోర్లోకి తీసుకొని చూపించుండే. డబల్ ఆర్స్ మినపగుళ్ళు.
మీకు
ఒరే అమ్మ ఇది ఎంత క్రిస్పీగా కాలింది చూడు.
ఇది మసాలా సూపర్ ఉంది సార్.
పెట్టండి మాగా, thank you. ఈ దోశ కోసం వెనకాల ఇంతమంది జనం వెయిట్ చేసేది. ఆల్రెడీ రాగి దోశలు అయితే అయిపోయినాయంట. ఇక్కడ ఏది తీసుకున్నా కూడా 40 రూపాయలేనంట. వడలు 4 వస్తాయి, బోండాలు 4 వస్తాయి, దోశకి ఇంత పెద్ద వస్తుంది. మసాలా పప్పుల పొడి అన్నీ వేస్తారు. తిన్నారా? బాగుంటుందా టేస్ట్?
Kranti hotel, Kranti hotel, Hindi हम काशी,
ఓ Hindi కాసే కాశీ సే वाराणसी खाते इधर अच्छा रहता।
हाँ वाराणसी, हाँ इधर आते हैं सेठ, अच्छा
आपका फेवरेट कौन सी है? कौन सी अच्छे रहते हैं इधर?
सेठ,
सेठ कौन कौन सी टिफिन अच्छे रहते?
हाँ इडली डोसा मिलते हैं और चाय बनाते हैं, और चाय बनाते हैं, सुपर चाय बनाते हैं,
ओहो సూపర్ మస్తు ఉంటుంది చాయ్. చలో క్రాంతి టిఫిన్ సెంటర్లో మసాలా దోశ ఫస్ట్ బైట్ మీతో పాటు నేను.
सुपर चाय बनाते हैं।
కంప్లీట్లీ ఆలుగడ్డ డామినేట్ చేయకుండా ఉల్లిగడ్డ దాంతోపాటు క్యారెట్ మస్తు తగులుతున్నాయి. దీన్ని ఇప్పుడు టమాటో చట్నీలు అద్ది తిందాం. కానీ ఈ దోశ మజా ఏమొస్తుందంటే ఇది లోపల పెట్టగానే చట్నీ పీల్చుకుంటుంది కదా, అంటే అట్టట్ట లేకుండా కొంచెం మినపప్పు ఎక్కువ వేస్తారు కదా, దానికి ఏంటంటే కొంచెం ఇట్లా గుల్ల లెక్క వచ్చింది, అట్లా ఇగో చిల్లులు, దానివల్ల చట్నీని పీల్చుకుంటుంది. అది తింటున్నప్పుడు మస్తు అనిపిస్తుంది. ఒక వడ ఒక బోండా పెట్టుకుని వద్దాం దా.
ఓ ఎల్లమ్మ గారు, బేసిన్ ఇక్కడి, బేసిన్ ఇక్కడి, ఎవరికి దోశ రేపు.
స్పూన్ ఇవ్వను ఒకటి. ఈ బోండా వడగిని ఉన్నాయి కదా, ఇవన్నీ ఏగో ఆ కట్టెలపై మీద చేస్తారు. బోండాలు కానీ వడలు కానీ 4 వస్తాయి, మస్తు క్రిస్పీ ఉంటుంది. నాకు ఇష్టమైన బోండా తింటా. దీంట్లో 2 చట్నీలు వచ్చేటట్టు నిండా అద్దుకొని చట్నీల ఫ్లేవరు దోశ కంటే బోండాలు ఎక్కువ తెలుస్తుంది. ఒక పూరి ఒక పీస్. మా పాలమూరుకు వస్తే పూరికి పప్పు కాంబినేషన్స్ అంటే కుర్మా ఇట్లాంటివి ఉండదు, పప్పు ఇస్తారు, అద్దరిపోతుంది. అంటే నువ్వు తిన్నా కూడా హెవీ అనిపించదు పప్పుతోని. ఏం చేద్దాం అంటే సాంబార్ తాగుదాం ఒకసారి. డిఫరెంట్ ఉంది, కొబ్బరి ఫ్లేవర్ ఎక్కువ తాగుతుంది. ఇప్పుడు వడ తిందాం, ఓన్లీ టమాటా చట్నీ పొందింది. మళ్ళీ టమాటా చట్నీ కారం కారం ఉండదు. అబ్బా ఈ వడేంద్ర ఎంత బాగుంది ఎడా చూడు. మనము సిద్దిపేటలో వడల రాజు చేసినామా, ఆయన వడల్లా ఉన్నాయిరా ఇవి కదా, కరకరకర అంటున్నాయి. నువ్వు వచ్చినావు ఆడికి సిద్దిపేటకి?
పైన క్రిస్పీగా, లోపల మెత్తగా చాలా బాగుంది.
బోండా వేయడం వస్తుంది, లోపల మంచి గాలింది. ఈ కాలిందాన్ని ఏం చేయాలంటే సాంబార్లో నానబెట్టాలి. మొత్తం ఓ పూరి వేసుకుందాం ఒకటి. మీరు మా మహబూబ్ నగర్ కానీ అదే మా పాలమూరు జిల్లాకు వస్తే ఖచ్చితంగా ఈ పూరీలను ట్రై చేయరి. ఆడ ఎన్ని టిఫిన్ సెంటర్లు ఉన్నాయి ఏమున్నా చిన్న చిన్న గుడిసెలలో కూడా దొరుకుతాయి ఇవి. పూరికి పప్పు కాంబినేషన్ ఇస్తారు, దాన్ని మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. చాలా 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 పూరి పప్పు తినంటారు, అదిరిపోయింది.
అదే ఏదో ప్లాన్.
అదే ప్లానా? ఇంట్లో లైట్గా చింతపండుది టమాటోది ఆ పులుపు తగులుతుంది. ఇట్లా కూరలల్లో టమాటోలు తినుడు ఎంతమందికి ఇష్టం. పక్కకు తీసి పడేటోళ్ళు నేను మస్తు మంది చూసినా, నాకు చిన్నప్పటి నుంచి అట్లా పడే బుద్ధి కాదు, ఏది పడే బుద్ధి కాదు. కూరలు అన్నీ తింటాను నేను. ఇంట్లో చిన్న చిన్న మిరపకాయలు ఉంటాయి, అది తీసి ఇంట్లో పెట్టుకోరు, మీకు కారం సరిపోతే గట్ల వేయరు. అది కొంచెం ఉగ్గాని బజ్జి చేసుకుందాం. బజ్జి ఉందో లేదు మరి, చాలా చాలా చాలు. టమాటోలు మస్తు పుల్లగా తగులుతున్నాయి, దాంతోపాటు ఇంట్లో పప్పుల పొడి వేసేసారు. ఇంకో ఆ ఉల్లిగడ్డలు ఉన్న స్వీట్నెస్ ఉంటుంది కదా, అది కూడా బాగా తగులుతుంది. ట్రై. నువ్వు స్పూన్తో తింటావు స్టైల్గా.
ఇట్లా కదా, అట్లా నీట్గా ఇట్లా అనుకుని టమాటో వచ్చింది నాకు నచ్చదు.
పట్రా, ఇది పట్రా పెడుతుంది, అందుకే ఏదులో పడదు.
స్పూన్తో అంట, స్పూన్తో పట్టుకోరా ప్లేట్ గట్టిగా, బలం లేదురా.
నువ్వు పూరి పప్పుతో పాటు పల్లి చట్నీలో ఉడిదిన మస్తు ఉంటుంది.
నెక్స్ట్ అదే పూరి బాగుందా?
బాగుంది కదా?
చాలా బాగుంది, చాలా బాగుంది.
పట్టుకో, తినే తినే. ఏదంటే చేయి కడుక్కుందాం, చేయి కడుక్కుందాం, లోపల పోయి అవన్నీ ఎట్లా వేస్తారో చూద్దాం. దారి ఏమేమి వేస్తారన్న మసాలా?
ఆలు కర్రీ, క్యారెట్, ఉల్లిపాయ,
టెన్షన్ పిండి పిండి అయిపోతుంది.
పిండి ఆ రోజు అయిపోతుంది అన్న, పిండి ఆ రోజు అయిపోతుంది.
మళ్ళీ మీ కాడ ఆగేది ఉంటుంది, వెయిట్ చేస్తారు ఇంకా దోశ లేదని.
అమ్మగారు చెప్పండి, ముందర ప్లేట్ అమ్మా.
ఇది ఉల్లిగడ్డ క్యారెటా?
మీరా
ఇదేంది పుట్నాల పొడా పల్లీల పొడా?
పుట్నాలు పల్లి రెండు మిక్సింగ్ ఉంటాయి.
మీరే వేసుకుంటారా ఇది?
మేమే రెడీ చేస్తాం.
వడనా? వడేస్తారు వీడు.
అన్న ఒకటి
White cup light.
ఆ తిప్పేది ఉంటుంది ఒకటి, ఆ బొగ్గుల మీద పెట్టి ఆ తిప్పి చేస్తూ ఉంటారు. పాలమూరులో మీరు ఏడికి పోయినా కూడా ఇట్లాంటి ఛాయలే దొరుకుతాయి.
హైదరాబాద్లో ఇరానీ టీ కూడా దొరకదు.
అవును
సెక్రటరియట్ కాడ ఒకటి, ఈడ తర్వాత ఈడ రెండో స్థానంలో ఇది.
అవునా?
సెక్రటరియట్ల తర్వాత ఈడ లోకల్ అయితే మండల్లో నువ్వు నాగర్కర్నూలు ఎక్కడ తిరుగు ఇట్లాంటి టీ మాత్రం దొరకదు.
అవునవును కరెక్టే.
పిలాచి అంటే ఇలాచీలు, లవంగాలు, కాఫీ పౌడరు, చాయ్ పత్తా పౌడరు, పాలు, ఓన్లీ గేదె పాలే, ఇంకా వేరేది ఏమి ఉండదు.
అవునవును అవును. పొద్దున పొద్దుముకి మధ్యాహ్నం ఇట్లాంటి తేడా ఏం ఉండదు.
3 monkeys 4 monkeys
5 monkeys.
5 monkeys.
ఈ తెలకపల్లిలో మస్తు మంది ఉన్నారు.
నేను చూస్తా రెగ్యులర్ వీడియోస్. నువ్వు ఒకసారి వచ్చింది కదా ఇంట్లో అవును, ఇప్పుడు ఫుల్ లెంత్ వీడియో చేస్తున్నా.
తెలకపల్లి లోకలేనా చేసిన? అవును, అప్పుడు షార్ట్ వీడియో చేసిన. చలో తెలకపల్లి క్రాంతి టిఫిన్ సెంటర్లో ఇది ముచ్చట. ఏ మా అమ్మ వచ్చిందిరా నాయన. ఏ నమస్తే, హాయ్, టిఫిన్ చేస్తావా? ఈరోజు మా కోడలిది అక్షరాభ్యాసం ఉంది. ఈయన మా చిన్న బావ, అంటే చెల్లి వాళ్ళ హస్బెండ్ ఉండా వాళ్ళ తమ్ముడు. ఏవో మా చెల్లె రోడ్డు మీద ఫోన్ మాట్లాడకుండా తిరగకూడదు, అది ముచ్చట అనమాట. ఈరోజు మా కోడలిది అక్షరాభ్యాసం ఉన్నది, ఆడికి పోతున్నాము. మేము ముందే వచ్చి టిఫిన్ చేసినాము. చలో ఇట్లాంటి అద్భుతమైన వీడియోలు చేస్తూనే ఉంటాం, మీ నోట్లో ఊరులు ఊరిపిస్తూనే ఉంటాం. మీరేం చేయాలి? నచ్చింది ఏం చేయకూరి ఉంటాం. అలా ఎందరో తిండి పోతుంది. అందరికీ మా వందనాలు. బాయ్, లవ్ you చిచాస్. బాయ్ చెప్పు.
మేము హైదరాబాద్ వచ్చినప్పుడు ఫోన్ చేసా కలవండి అన్నాను.
నువ్వు అప్పుడు వచ్చిన గచ్చిబౌలి వచ్చినప్పుడు చేసిన ఫోన్ ఒకసారి.
ఫోన్ చేస్తే మీరు వేరే అన్నారు.
అవును అవును, ఏనైంది ఉండలేను హైదరాబాద్లో తిరుగుతుంటా అక్కడిక్కడ ఫుడ్కి.
ఈ పాటి టైం వేయండి ఒక పారి.
ఖచ్చితంగా. చల్ చల్, thank you, bye బాయ్.
Right, thank you, ధన్యవాదాలు.
ఇదా ఒక 1 వీక్ టైం పడుతుంది అన్న. రైట్,
మొత్తం ఏపీ మొత్తం ఉందన్న మీకు?
ఇంకా మొత్తం తిరిగినాము almost.
Okay okay, thank you.
అంటే అన్ని ప్లేస్లో ఉన్న ఫుడ్ చూపించాలన్నది ఇక.
Okay okay, right అన్న, thank you, ధన్యవాదాలు.
Right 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 right, thank you thank you thank you.